నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. నిన్న భారతదేశానికి కాబోయే కొత్త ఉపరాష్ట్రపతి కోసం ఎన్నికైతే పార్లమెంట్ ఆవరణలో నిర్వహించడం అయితే జరిగింది. అయితే ఎన్నిక పూర్తయిపోయింది. కొత్త ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ గారు ఎన్నిక అవడం కూడా జరిగింది. అయితే కొన్ని ప్రధాన పత్రికలు 17వ ఉపరాష్ట్రపతి అని, కొన్ని పత్రికలు వెబ్సైట్ 15వ ఉపరాష్ట్రపతి అని చెప్పుకోవడం జరిగింది. అయితే ఇక్కడే గందరగోళం నెలకొంది. చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవారు ఈయన 15వ వ్యక్త లేదంటే 17వ వ్యక్తి అనే గందరగోళంలో కూడా నెలకొనడం జరిగింది. మొత్తం మీద అసలు ఇప్పటివరకు మన దేశానికి ఎంతమంది ఉపరాష్ట్రపతిగా సేవలు అందించారు, ఎన్నిసార్లు ఉపరాష్ట్రపతికి ఎన్నికకు నోటిఫికేషన్ వెలువడిందో ఒకసారి మనం చూసుకున్నట్లయితే, తొలిసారి 1952లో స్వతంత్రం వచ్చిన తర్వాత తొలిసారిగా 1952లో భారతదేశ ఉపరాష్ట్రపతి కోసం ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ ఎన్నికల నోటిఫికేషన్లో ఎన్నిక నిర్వహించిన అనంతరం మన తెలుగు వ్యక్తి Sarvepalli Radhakrishnan గారు తొలి భారతదేశ ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కావడం జరిగింది. 5 ఏళ్లు పూర్తి టర్మ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మరోసారి అంటే రెండో పర్యాయం కూడా ఆయనే ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కావడం జరిగింది. సో అలా వరుసగా ఇప్పటివరకు భారతదేశానికి ఉపరాష్ట్రపతిగా సేవలు అందించిన వారి వివరాలన్నీ ఒకసారి చూసుకుంటే, దాని తర్వాత డాక్టర్ Sarvepalli Radhakrishnan గారు 1952 నుంచి 1962 వరకు 10 సంవత్సరాలు 2 పర్యాయాలు ఆయన తొలి ఉపరాష్ట్రపతిగా సేవలు అందించడం జరిగింది. ఇక దాని తర్వాత చూసుకుంటే 1962 నుంచి 1967 వరకు డాక్టర్ జాకీర్ హుస్సేన్ గారు, దాని తర్వాత 1967 నుంచి 1969 వరకు వివి గిరి గారు, 1969 నుంచి 1974 వరకు గోపాల్ స్వరూప్ పతాక్ గారు, దాని తర్వాత బిడి జట్టి గారు 1974 నుంచి 1979 వరకు, దాని తర్వాత ఎం హిదాయతుల్లా గారు 1979 నుంచి 1984 వరకు, దాని తర్వాత ఆర్ వెంకటరమణన్ గారు 1984 నుంచి 1987 వరకు, దాని తర్వాత శంకర్ దయాళ్ శర్మ గారు 1987 నుంచి 1992 వరకు, దాని తర్వాత కేఆర్ నారాయణ గారు 1992 నుంచి 1997 వరకు, దాని తర్వాత కృష్ణకాంత్ గారు 1997 నుంచి 2002 వరకు, దాని తర్వాత బిఎస్ షెకావత్ గారు 2002 నుంచి 2007 వరకు, దాని తర్వాత మహమ్మద్ హమీద్ అన్సారీ 2007 నుంచి 2017 వరకు. ఈయన కూడా 10 సంవత్సరాలు అంటే 2 పర్యాయాలు ఈయన కూడా ఉపరాష్ట్రపతిగా సేవలు అందించడం జరిగింది. దాని తర్వాత మన తెలుగు వ్యక్తి వెంకయ్యనాయుడు గారు 2017 నుంచి 2022 వరకు, దాని తర్వాత జగదీప్ ధన్ఖడ్ గారు 2022 నుంచి 2025 వరకు ఆయన సేవలు అందించడం అయితే జరిగింది. ఇప్పుడు తాజాగా సిపి రాధాకృష్ణన్ గారు 2025లో ఈయన బాధ్యతలు అయితే చేపట్టబోతున్నారు. అయితే ఈ క్రమంలో చూసుకుంటే దేశానికి కాబోయే ఉపరాష్ట్రపతి కోసం ఆగస్టు నెలలో 10వ తారీఖున 17వ ఎన్నికల నోటిఫికేషన్ అయితే వెలువడడం జరిగింది. అయితే ఆ స్థానంలో కూర్చుంటున్న వ్యక్తి ఎన్నికల నోటిఫికేషన్ పరంగా, దాని తర్వాత రాజ్యాంగం పొందుపరిచిన అధికరణ పరంగా చూసుకుంటే అతడు 17వ వ్యక్తి. కానీ వ్యక్తుల పరంగా చూసుకుంటే 15 మంది మాత్రమే ఈ దేశానికి ఉపరాష్ట్రపతిగా సేవలు అందించారు. వారిలో Sarvepalli Radhakrishnan గారు 2 సార్లు ఉపరాష్ట్రపతిగా సేవలు అందిస్తే, దాని తర్వాత మహమ్మద్ హమీద్ అన్సారీ గారు 2007 నుంచి 2017 వరకు రెండుసార్లు ఈ దేశానికి ఉపరాష్ట్రపతిగా, రాజ్యసభ చైర్మన్గా సేవలు అందించడం అయితే జరిగింది. 17 ఎన్నికల నోటిఫికేషన్లు, 15 మంది ఉపరాష్ట్రపతులు. ఇది మనం చూడాల్సిన ప్రయారిటీ లిస్ట్. ఈ లెక్కలో చూసుకుంటే మనకు 15 మంది వ్యక్తులు మాత్రమే దేశానికి సేవ అందించడం జరిగింది. కానీ 17 ఎన్నికల నోటిఫికేషన్లు అయితే వెలువడ్డాయి. ఎలా చూసుకున్నా కానీ రెండు కరెక్ట్ అయిన ఆన్సర్లే. బట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా 15 వ్యక్తిగా మాత్రం రాయాలి.